ఇదేలే తరతరాల చరితం.
నమస్తే, పేరు కొర్ర త్రినాథ్, సర్పంచ్ లక్ష్మీపురం, అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్టు మండలం లక్ష్మీపురం పంచాయతీ పరిధి తుమ్మిడిపుట్టు గ్రామంలో నూట ఇరవై కుటుంబాలు పీవీటీజీ కుటుంబాలు నివసిస్తూ ఉన్నాయి. గత వారం రోజుల నుంచి భారీ వర్షాల కారణంగా నిత్యావసర సరుకులు జీసీసీలో ఇచ్చే బియ్యం తీసుకురావడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. నిన్న అతి కష్టం మీద ఆ లక్ష్మీపురం పోయి ఆ బియ్యం తీసుకురావడానికి చాలా అతి కష్టం మీద తీసుకురావడం జరిగింది. అదే కాకుండా అదే పక్కనే మెట్టగూడ గ్రామంలో, కొడపుట్టు గ్రామంలో, కర్లపోతు గ్రామంలో, ఉబ్బెంగులు గ్రామంలో కూడా అదే సమస్య ఎదురైంది. కాబట్టి ఏదైతే ఈ అన్ని కూడా పీవీటీజీ గ్రామాల్లో ప్రతి ఏడాది కూడా భారీ వర్షాల కారణంగా చాలా ఇబ్బంది ఏర్పడే కార్యక్రమం జరుగుతుంది. అందుకు ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు స్పందించి పీవీటీజీ గ్రామాలు కాబట్టి పిఎం జన్మన్ ద్వారాగా తక్షణమే బ్రిడ్జిలు నిర్మాణం చేయాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఇదేలే తరతరాల చరితం.